వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత, వర్ధిల్లాలి మాలల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై మాల, జై మాల, జై మాల, జై మాల.
వర్ధిల్లాలి శ్యామ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్యామ్ కుమార్ గారి నాయకత్వం, అసలు నాయకత్వం, కుమార్ గారి నాయకత్వం, అసలు నాయకత్వం, అసలు నాయకత్వం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్. అసలు నాయకత్వం, అసలు నాయకత్వం. జై మాల, జై మాల, జై మాల, జై హర్ష, జై హర్ష, జై హర్ష, జై హర్ష, జై హర్ష, జై హర్ష, జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల, జై మాల.
అన్న కింద చాలు, కింద చాలు అన్న, చిన్నగా.
ఎప్పటికైనా కానీ మనలందరినీ, మన జాతిని, మన ఉద్యమాన్ని నడిపించగల ఏకైక సత్తా ఉండగల నాయకుడు మన ముందు ఉండడం, అది మన గుంటూరు జిల్లాలో ఉండడం మనం చాలా గర్వించదగ్గ విషయం. మేమంతా కూడా వర్గీకరణ తీర్పు వచ్చిన రోజు బాధపడిన వాళ్ళు లేడు. ఈ జాతిలో జాతి కోసం లక్షల మంది, కోట్ల మంది ఉన్నారని చెప్తారు, కానీ ఉద్యోగాలు చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఒక్క తీర్పుని ఖండించలేకపోతే మనకు బతికి ఉండగానే చచ్చింతో సమానం. అట్లాంటి సమయంలో ఒకే ఒక గంటలో బలంగా అంతే ధీటుగా వర్గీకరణ తీర్పు ఎంత వచ్చిందో దాన్ని మించి బలమైన స్టేట్మెంట్ ఇచ్చిన మన నాయకుడు హర్షకుమార్ గారికి మనం స్టాండింగ్ ఓవేషన్తో ఇచ్చి మనం కళాకార ధ్వనులతో స్టేజ్ వైపు ఆహ్వానిస్తున్నాం. జై హర్ష, జై హర్ష, జై హర్ష, జై హర్ష, జై హర్ష. వర్ధిల్లాలి హర్షకుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గారి హర్షకుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి హర్షకుమార్ గారి నాయకత్వం. జై మాల, జై మాల, జై మాల, జై భీమ్,
జై జై మాల,
జై భీమ్.
గారికి మరొక ముఖ్యంగా ప్రముఖులు మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి విజయ్ గారికి, అదేవిధంగా మా దంకే గారు, సభ నిర్వాహకులు అందరికీ కూడా నమస్కారం. సోదరులారా, డోలాయమానంగా ఉన్న పరిస్థితి, రిజర్వేషన్ ఉన్నదాన్ని పంచుకోవటం అనే ఒక ఆలోచన ఏదైతే ఉందో రాజకీయ పక్షాలుగా ఎవరికి ఇష్టం వచ్చిన నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు. దాన్ని ఎన్నికల ముందుకు వచ్చేప్పటికైనా అసెంబ్లీ ముందుకు వచ్చేటప్పటికైనా అందరూ ఒకటిగానే వ్యవహరిస్తారు. మనకి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం
కాదు, మన జాతి బిడ్డల కోసం, రాబోయే తరాల కోసం, జాతిని జాగృతి పరచడం కోసం మీటింగు అతి త్వరలో హర్షకుమార్ గారు, దేవి ప్రసాద్ గారు, మేడం విజయ్ గారు సమయం ఇచ్చినప్పుడు నిర్వహించాల్సిందిగా కోరుతున్నాం.
జై మాలా.
ఏయ్, నాగరాజు, నాగరాజు, రా, పైకి. 1 మినిట్ అన్న. Thanks చెప్పు.
అందరికీ చాలా thanks. ఈ సభని ఇంత విజయవంతంగా కొనసాగించినందుకు మన మాలల తరపున మేమందరం మీకు thanks, ధన్యవాదములు తెలుపుతున్నాము. భోజనాలు ఉన్నాయి పై ఫ్లోర్లో, మీరు అందరూ తినే వెళ్ళాలని కోరుతున్నాం. ఈ meeting IOB bank manager Srinivasarao గారికి, జనరల్ మేనేజర్గా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో రిటైర్డ్ అయిన పరంజ్యోతి గారికి, అమృతరాజు ఆర్కిటెక్చర్ ఇంజనీర్ అమృతరాజు గారికి చాలా వందనాలు. Thank you.